హాయ్ వర్స్, ఈ వీడియోలో ఎయిర్పోర్ట్ నుండి సుమారు మనకి 490 పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. వీడియో చివరి వరకు చూస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఈ 490 పోస్టులకు సంబంధించిన వివరాలు చూద్దాం. మనకి ఎయిర్పోర్ట్ అథారిటీ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు గవర్నమెంట్ జాబ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ న్యూఢిల్లీ ప్రభుత్వ రంగ సంస్థ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ఉన్న కార్యాలయంలో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. టోటల్గా 490 పోస్టులు. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ 3 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకి జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో 90 పోస్టులు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్ విభాగంలో 106 పోస్టులు, అదేవిధంగా జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్లో 298, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్లో 13 పోస్టులు. సో మొత్తం 490 పోస్టులకి సంబంధించి సంబంధిత విభాగాలు బీఈ, బీటెక్, ఎంసీఏ ఉత్తీర్ణతతో పాటు క్వాలిఫైడ్ గేట్ 2024 స్కోర్ ఆధారంగా కూడా కలిగి ఉండాలి అని చెప్పేసి ఇస్తున్నారు. వయో పరిమితి 1/5/2024 నాటికి 27 సంవత్సరాలకి మించి ఉండకూడదు. ఓబీసీ వాళ్ళకి 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకొక 5 ఏళ్ళు ఎక్స్టెండ్ అయితే చేయడం జరుగుతుంది. జీతభత్యాలు చూసుకుంటే నెలకి 40,000 రూపాయల నుంచి 1,40,000 వరకు జీతం అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇంకొన్ని వివరాలు చూసుకున్నట్లయితే దరఖాస్తు ఫీజు వచ్చేసరికి మనకి ఇక్కడ ఎంత ఇచ్చారంటే 300 రూపాయలు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకి మరియు మిగతా వారికి ఫీజు మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ ద్వారా 2/4/2024 నుంచి అదేవిధంగా 1/5/2024 వరకు ఈ యొక్క aai.aero ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి నేను పైన చెప్పిన క్వాలిఫికేషన్ గేట్ స్కోర్ ఆధారంగా ఉన్న ఎవరైతే పర్సన్స్ ఉంటారో అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి డేట్స్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు వివరాలు మీరు పొందొచ్చు. Thank you for watching.